ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో స్థానిక తహసీల్దార్ కార్యాలయం వద్ద టీచర్స్ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. విద్యా వ్యవస్థను నిర్వీర్యం చేసే 117వ జీవోను రద్దు, అలాగే 1 నుంచి 5వ తరగతి వరకు ప్రాథమిక పాఠశాలలను కొనసాగించాలని డిమాండ్ చేశారు. గత ప్రభుత్వం 117వ జీవో తీసుకొచ్చి విద్యా వ్యవస్థను నిర్వీర్యం చేసిందని, ఈ నేపథ్యంలో ఎన్నికల ముందు ఎన్నికల మేనిఫెస్టోలో 117వ జీవో రద్దు ప్రధాన అస్త్రంగా ప్రచారం చేసిందని, అధికారంలోకి వచ్చిన తరువాత విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ 117వ జీవోని రద్దు చేస్తామని చెప్పి మెమో ఇచ్చారని ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ అధ్యక్షులు పుట్టా జనార్దన్ రావు అన్నారు. స్థానిక తహసీల్దార్ కార్యాలయం వద్ద ఫెడరేషన్ ఆధ్వర్యంలో నిరసన ధర్నా కార్యక్రమాన్ని చేపట్టిన వారు మెరుగైన పాఠశాల వ్యవస్థను ప్రభుత్వ బడుల పరిరక్షణ కొరకు శాస్త్రీయమైన ప్రత్యామ్నాయ ఏర్పాటు చేయలేదని ఆయన అన్నారు. ఈ ప్రభుత్వం కూడా గత ప్రభుత్వం మాదిరిగానే 9 రకాల పాఠశాలలను నెలకొల్పే ప్రయత్నం చేస్తుందని ఆయన ఆరోపించారు. గత ప్రభుత్వం ఉన్నత పాఠశాలలో 3, 4, 5 తరగతులను విలీనం చేస్తే ఈ ప్రభుత్వం ఉన్నత పాఠశాలలో 1, 2 తరగతులను కూడా విలీనం చేసే ప్రయత్నాలు చేస్తోందని ఆయన ఆరోపించారు. అశాస్త్రీయమైన ధోరణి వీడనాడి దశాబ్దాల నుంచి గ్రామంలో కొనసాగుతూ వస్తోన్న ప్రాథమిక పాఠశాల 1వ తరగతి నుంచి 5వ తరగతి వరకు కొనసాగించాలని వారు డిమాండ్ చేశారు. అలాగే తెలుగు మీడియం కూడా ఉండాలని వారు పేర్కొన్నారు. ఇదే సందర్భంలో ప్రభుత్వం అమ్మకు వందనం ద్వారా ఇచ్చే 15,000 రూపాయలను పేద విద్యార్థుల తల్లులకు ఇవ్వడం లాభదాయకమని, ప్రభుత్వ పాఠశాలలో చదివే పేద విద్యార్థులతో పాటు కార్పొరేట్ స్కూల్లో చదివే పిల్లలకు కూడా ఇచ్చే విధానాన్ని ఫెడరేషన్ తప్పుపట్టింది. రాష్ట్ర ప్రభుత్వం 117వ జీవోని సంపూర్ణంగా రద్దు చేసి పాత విధానాన్ని కొనసాగించాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో CH Lakshman Kumar, Durgarao, P Srinivasarao, K Srinivasarao, Sivanageswararao, B Vijayababu, CH Yohan, SVS Raju, Srisagar, Nageswararao, Venkateswararao, Y Srinivas, JV Subbarao, T Yesubabu తదితరులు పాల్గొన్నారు.
నా పేరు పుట్టా జనార్దన్ రావు, ఏపీటీఎఫ్ గుంటూరు జిల్లా ఉపాధ్యక్షుని, tenali జోన్ కన్వీనర్ని. ఈరోజు మా ఉపాధ్యాయ వర్గం యూనియన్లతో సంబంధం లేకుండా సమస్యల పట్ల అవగాహన ఉన్నటువంటి అందరు ఉపాధ్యాయులు ఈరోజు ఈ ధర్నాలు పాల్గొనడం కారణం ఏంటంటే, గత 5 సంవత్సరాలు విద్యా వ్యవస్థను నిర్వీర్యం చేయటం జరిగింది. జియో నెంబర్ 117 పేరుతో విద్యా వ్యవస్థను నడ్డి విరటం జరిగింది గత ప్రభుత్వం. యువగళంలో మన గౌరవ విద్యాశాఖ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారు మాకు జియో నెంబర్ 117 రద్దు చేస్తానని హామీ ఇచ్చి ఉన్నారు. జియో నెంబర్ 117 రద్దు చేస్తున్నామని చెప్పి ఒక మెమో ఇచ్చారే కానీ దాని మీద సరైన ఉత్తర్వులు లేవు. జియో నెంబర్ 117 రద్దు చేయమని మేము ఉపాధ్యాయులుగా డిమాండ్ చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే, ప్రాథమిక వ్యవస్థని పూర్తి స్థాయిలో అన్నీ అందరి పేద ప్రజలకు మారుమూల ఉన్న పల్లెల్లో కూడా అందాలి అనేటువంటి ఒక సంకల్పం.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ ఉపాధ్యాయ రంగంలో పాఠశాల విద్యారంగంలో ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి మార్పులకు నిరసనగా ఈ నిరసన కార్యక్రమాలని ప్రారంభించడం జరిగింది. గత ప్రభుత్వం 117 జీవో తీసుకొచ్చి ఉన్నత పాఠశాలలో 3, 4, 5 తరగతులని విలీనం చేయడం జరిగింది. దాని కారణంగా ఫౌండేషన్ స్కూల్స్లో 1, 2 స్కూళ్ళు ఉంచడం జరిగింది. దానివల్ల ఫౌండేషన్ స్కూల్స్లో ఎన్రోల్మెంట్ తగ్గి మరి అవి జీరో ఎన్రోల్మెంట్ పాఠశాలగా మారడం జరిగింది. మరి దాన్ని రద్దు చేయని చెప్పి ఈ ప్రభుత్వాన్ని కోరితే.